బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాల్రెడ్డి కాంప్లెక్స్ లో వ్యాపారం నిర్వహిస్తున్న వ్యాపారస్తులు బాడుగలు కట్టకుండా వ్యాపారం నిర్వహిస్తున్నారని, వారం రోజుల లోపల వ్యాపారస్తులందరూ రెంట్లు కట్టకపోతే కొట్లన్నీ సీజ్ చేస్తామని, మీకు ఒక్క వారమే టైం ఉందని, ఈ లోపల అందరూ బకాయిలు చెల్లించి వ్యాపారాలు సక్రమంగా జరుపుకోవాలని నగర పంచాయతీ కమిషనర్ రమణబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు.
లెవెన్ ఫిఫ్టీన్కి నాకు మళ్ళీ మీటింగ్ ఉంది. ఆయన విషయం చెప్పి ఏడు రోజులు టైం ఇస్తున్నా, మాకు కట్టాల్సిన డబ్బులు కట్టండి. మాకు ఇప్పుడు మీరు నలభై రెండు వేలు చిల్లర ఏడు రోజులు టైం, మిమ్మల్ని రేపు ఎల్లుండి నేను కట్టమంటున్నాను. ఏడు రోజుల్లో మాత్రం నాకు కట్టాల్సింది కట్టండి. ఇక నుంచి ఎవ్రీ మంత్ నాకు డబ్బులు కట్టండి, మీరు వ్యాపారం చేసుకోండి. ఎస్ ఎగ్జాక్ట్, అందుకే నేనంటుంది కూడా మీరు మంచిగా వ్యాపారం చేసుకోండి, మాకు కట్టాల్సిన డబ్బులు కట్టండి. చెత్త చెత్త మీ హోటల్ చెత్త కూడా మా వాళ్ళే తీయాలి. అది మరి కడితే కదా మాకు కూడా. దయచేసి సాయంత్రానికి కడితే ఓకేనా? ఇప్పుడు కదా మీకు ఆయన వచ్చి కట్టిస్తారో నాకు కట్టిస్తారో నాకు డబ్బులు రావు. ఎనిమిదో రోజు షాప్ సీజ్ చేసుకుంటా, ప్రాసిక్యూషన్ ఫైల్ చేస్తాను. చెప్పండి, ఆయన ఎవరో నాకు తెలియదు. ఒకటి సైన్ తీసుకోండి పైన దగ్గర నుంచి. మొత్తం ఒకటేనా? మరంత పెట్టి ఆయన డబ్బులు కడతానికి ఏం ప్రాబ్లం ఆయనకి?